Power star Janasena అధినేత pawan kalyan అమెరికా టూర్పై అఫీషియల్ సమాచారం వెలువడింది. ఈ నెల తొమ్మిదిన ఆయన హార్వర్డ్లో బికమింగ్ జనసేనాని అనే అంశంపై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తారు. అయితే ఈ ఒక్క కార్యక్రమమే కాకుండా వివిధ రకాల షెడ్యూళ్లు పెట్టుకుని జనసేనాని అమెరికాకు వెళ్లారు. జనసేన పార్టీ అధికారిక సమాచారం ప్రకారం ఐదు రోజుల పర్యటన కోసం జనసేన అధ్యక్షుడు pawan kalyan అమెరికా చేరుకున్నారు. భారత కాలమానం ప్రకారం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు బోస్టన్ నగరంలోని అంతర్జాతీయ విమానాశ్రయంలో అడుగుపెట్టారు. ఈ నెల తొమ్మిది నుంచి పన్నెండవ తేదీ వరకు pawan kalyan ఐదు రోజుల వివిధ సమావేశాల్లో పాల్గొనడంతో పాటు అంతర్జాతీయ ఖ్యాతి ఆర్జించిన వివిధ రంగాల ప్రముఖులు, శాస్త్రవేత్తలు, IT నిపుణులను కలుసుకుంటారు. తొమ్మిది, పది తేదీల్లో పలువురు ప్రముఖుల్ని కలుసుకునే pawan kalyan పదకొండవ తేదీన హార్వర్డ్ యూనివర్సిటీలో బికమింగ్ జనసేనాని అనే అంశంపై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తారు. అదే రోజు రాత్రికి pawan kalyanను గౌరవిస్తూ Harvard university dean Nitin Nohria Taj బోస్టన్లో విందు ఇస్తారు. చివరి రోజైన పన్నెండవ తేదీన బోస్టన్ హార్వర్డ్ యూనివర్సిటీలో కీనోట్ ప్రసంగం చేస్తారు. సహజంగా ఇక్కడ ఉపన్యాసకులకు అరగంట సేపు మాత్రమే సమయం కేటాయిస్తారు. కానీ pawan kalyanకు సుమారుగా గంట సమయాన్ని నిర్వాహకులు కేటాయించడం గమనార్హం. పదకొండు, పన్నెండు తేదీల్లో ఇదే సమావేశాల్లో పాల్గొనడానికి భారతదేశం నుంచి వస్తున్న ఎస్వై ఖురేషి, ఒమర్ అబ్దుల్లా, కృష్ణ బైరేగౌడ, శశి థరూర్, గురురాజ్ దేశ్పాండే, నితిన్ నోహ్రియా తదితరులతో సమావేశమవుతారు. అదే రోజు సాయంత్రం ఆరున్నర గంటలకు బోస్టన్ నుంచి హైదరాబాద్కు pawan kalyan తిరుగు ప్రయాణమవుతారు.